Hi, good morning. Vijayawada tour వెళ్ళాము, అక్కడి నుంచి మంగళగిరి వెళ్ళాము. షాపింగ్ లాస్ట్ టైం కూడా షాపింగ్ చేసాము. అక్కడ డ్రెస్సెస్ చాలా బాగా అనిపించాయి. మళ్ళీ వెళ్ళాము. అక్కడ మా హస్బెండ్ చూడండి ఫోన్ చూస్తున్నాడు. అంటే ఇది షాపింగ్ అయితే చేస్తుంది కానీ అమౌంట్ ఉందా లేదా, అంత బిల్లు కట్టలేనా అన్నట్టుగా చూస్తున్నారు, ఫోన్లో చెక్ చేసుకుంటున్నారు. అదేం లేదండి, నాకు మా పాప కంటే ఎంతైనా ఖర్చు పెడతారు తను. తన కోసం అంటే తీసుకోరు కానీ దగ్గరుండి షాపింగ్ చేస్తారు. తనే చూస్తారు ఏది బాగుంది ఏది అనేసి. తన సెలెక్షన్ కూడా ఉంటుంది మాతో పాటు.
ఎన్ని పింకులు తీసినావో లెక్కెడదాం.
ఈ శారీ ఈ శారీకి ఫైటింగ్ నడుస్తుంది నాకు మా పాపకు. మా పాపకి ఇవ్వాలన్నా నాకా చెప్పండి, ఎవరు కుట్టించుకోవాలి? నేనే కదా, నా సపోర్ట్ కదా మీరందరూ నాకు సపోర్ట్. ఈ శారీ బాగుందా? బ్లౌజ్ వెరైటీగా వచ్చింది.
ఎవరున్నారు ఇక్కడ? అన్న చెప్పాడు ఆరిపోతుంది దీపం ఆయన వస్తున్నారు.
ఈ బ్లౌజులు వేస్తున్నారు ఈ మధ్య. ఈ ఈ కలర్ మీదకి ఈ బ్లౌజ్ చూద్దాం, బాగుంటే ఉంది, లేదంటే ఈ టైప్లో ఏదైనా తీసుకొని బ్లౌజ్ వేసుకోవాలి.
జనం బాగుంటే రా ఎల్లురా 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 అన్నాడు. జనం ఎవరు లేరు
ఇది నాకు బాగా నచ్చింది.
ఎవరెవరు బాగున్నారు కదా చందన్నారు
శారీస్ నచ్చుతున్నాయి, డ్రెస్ మెటీరియల్స్ కొందామని వచ్చినాం, బట్ శారీస్ బాగా అనిపిస్తున్నాయి.
వస్తే వస్తారు, ఫోన్ చెయ్యి.
వాడుకోటి వేస్తాం కదా, దానికి రెండింటికి వాడుకోవచ్చు. ఓకే.
ఇవండి మా షాపింగ్. ఇవన్నీ డ్రెస్సెస్. ఫోర్ శారీస్ తీసుకున్నా. ఇంకా టైం లేదు, ఇంకా తీసుకోవాలని కానీ లంచ్ టైం అవుతుంది. వెళ్ళాలి, ద్వారకా తిరుమల వెళ్ళాలి. శనివారం దర్శనం. బ్లౌజ్ పీస్ ఇది టూ మీటర్ ఉంటుందా? మీటర్ ఉంటుంది. Cotton plus silk mix, silk mix two hundred rupees, one fifty కదా, one fifty rupees metre ఉంటుందట బ్లౌజు. బాగా అసలు శారీస్ తెచ్చి పాత చీరలు తెచ్చుకొని మ్యాచింగ్ చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. బాగా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నేను సెలెక్ట్ అయితే చేసుకుంటున్నా. అక్కడికి వచ్చిన తర్వాత ఏమైనా శారీస్ చూపిస్తా. చాలా బాగున్నాయి కలర్స్. కానీ ఇంత దూరం మ్యాచింగ్ కష్టం, ఇంత దూరం మ్యాచింగ్ రాలేము కదా. చాలా బాగున్నాయి. పింక్ అండ్ గ్రీన్ ఎంత బాగుందంటే లైట్స్లలో సూపర్ అనిపించింది. అయితే ఈ శారీకి నేను మా అమ్మ ఇద్దరం పోటీ పడ్డాం. అంత బాగుందా అనకండి, వీడియోలో కొంచెం చూపించడం వేరు, మనం కట్టుకున్న తర్వాత కనపడేది వేరు ఉంటుంది. అయితే మరి తల్లి పిల్లలు పోటీ పడ్డప్పుడు ఎవరు గెలుస్తారు? పిల్లలే కదా. పాపకి ఇచ్చేస్తా. ఈ బ్లౌజ్ కూడా బాగా ఇచ్చిండు, పింక్ నాకు చాలా ఇష్టం ఈ పింక్ అంటే. ఇంకా బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు మంచి డిజైన్తోని లైన్స్తోని వచ్చింది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఈ మధ్య ఇట్లా ఫ్యాషన్ అయిపోయిందండి, శారీనేమో ఒకలాగా బ్లౌజు ఒకలాగా. చూద్దాం, ట్రై చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. ఇది నాకు ట్వెల్వ్ హండ్రెడ్ పడింది శారీ. ఈ శారీనేమో ఎయిటీన్ హండ్రెడ్కు ఇచ్చారు, నైన్టీన్ నైన్టీన్ హండ్రెడ్కి ఇచ్చారు. ఇదేమో ఇక్కడ కూడా సేమ్ రేట్స్ ఉంటాయండి. ఏదో హడావిడిగా పోయిన మంగళగిరిలో తెచ్చుకున్నామని చెప్పేసి ఏదో ఒక తృప్తి తప్ప ఏదో వెళ్ళాం కదా అని. అంతకుముందు కూడా అదే షాప్కి వెళ్ళాము, మళ్ళీ వెళ్ళి అక్కడే తెచ్చుకున్నాం. నాలుగైదు షాపులు తిరగలేదండి. తిరిగితే ఏదో ఇంకో ఐదు వందలు వెయ్యో మిగులుతుండొచ్చు తిరిగితే, కానీ టైం అంతా వేస్ట్ అని చెప్పి ఒకే షాప్లో కూర్చొని లాస్ట్ టైం వెళ్ళిన షాప్కే వెళ్ళి కూర్చొని అక్కడే తీసుకొని వచ్చాము. వాళ్ళు గుర్తుపట్టి ఇంకా కొంచెం మాకు మంచిగా ఇచ్చిండ్రు, చూపించిండ్రు జా జాగ్రత్తగా. ఈ ఈ పింక్ బాగా నచ్చిందండి మీకు. మనకు వీడియోలో వేరే కొంచెం వేరే కనిపిస్తుంది, బట్ అంత పింక్ కాదు, కానీ చాలా బాగుంది పింక్. దీనికి ఎల్లో బ్లౌజ్ ఇచ్చాడు, ఎల్లో డిజైన్ వచ్చి ఎల్లో ఉంది, భలే బాగుంది. ఈ శారీ మాత్రం నాకే. తర్వాత మా హస్బెండ్ నచ్చిందండి, పాప ఇంత షాపింగ్ చేస్తుంటే తనకు నచ్చింది కూడా తీసుకోవాలి కదా అని చెప్పి తీసుకున్నా. ఈ బ్లౌజ్ చా ఈ దీని దీని బ్లౌజ్ కూడా మనకు ఎల్లో ఇచ్చాడు. ఈసారి మా హస్బెండ్కి షాపింగ్ చేసినాం మేము, ఎందుకనంటే ఎప్పుడు చెయ్యం పాపం, మేమే కొనుక్కొచ్చుకుంటాం. బట్ తనకు కొన్ని కుర్తీస్ పైన తర్వాత షర్ట్స్కి కొన్ని మెటీరియల్స్ తెచ్చుకున్నాడు. ఏదో అట్లా సెలెక్షన్ చేసినాం, బాగున్నాయి, మంచిగా అనిపించినాయి. ఇది మంగళగిరికి వెళ్ళినందుకు ఈ మంగళగిరి షాపింగ్ మాది. మీరు కూడా వెళ్తే చూడండి, చూసి తెచ్చుకోండి, తొందరపడద్దు. లాస్ట్ టైం ఒకసారి ఒక డ్రెస్ తెస్తే ఒకటేసారికి ప్రింట్ పోయింది. ఇట్లా ప్రింటులు ఉన్నాయి తెచ్చుకోకండి. మామూలుగా కాటన్స్ అంత దూరం వెళ్ళినాం కదా తెచ్చుకోవాలి ఇంట్రెస్టెడ్ ఉన్నప్పుడు. మంచి శారీస్ మాత్రం బాగున్నాయి. అయితే శారీస్ సెలెక్షన్ బాగుండాలి. ఒకటే పొర కనిపిస్తుంది, రేట్ ఎక్కువ అనిపిస్తుంది. అట్లా కాకుండా పొర ఒకటి కాకుండా ఇట్లా రెండు, అంటే కొంచెం శారీ కొంచెం అందంగా ఉండేటట్టు చూసుకొని తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఇది మా మంగళగిరి షాపింగ్.